ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఈ 13వ తేదీ జరిగే ఎలక్షన్స్లో మనం జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సిన అవసరం ఉంది, ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా మొన్న మన దాంట్లో ఉన్నాడు కోటిబాబు, ఇంతకుముందే చెప్పిన ఆయన చేసిన ఇవి ఇవి అని. మాకందరికీ కూడా మా వీర్నారప్ప, ఈశ్వరయ్య, నాగభూషణ వీళ్ళందరూ పోతున్నప్పుడు ఇట్లా తిరుగుదామన్నా, ఊర్లో తిరుగుదామంటే పాపం 4 ఏళ్ళుగా కూడా నాకు ఆరోగ్యం బాలే ఆరోగ్యం బాలే అంటా ఉండే. ఎప్పుడు కిందికి వచ్చిన దాఖలాలు లేవు, ఆరోగ్యం బాలే ఆరోగ్యం బాలే అని. కానీ ఆ సింహ సినిమా చూసినావా? సింహ ఎవరో చూసినారా? బాలకృష్ణ గారి సినిమా. సింహ చూసినప్పుడు వాడు విలన్ గాడు ఎప్పుడు బెడ్ మీద పడిపోయి ఉంటాడు కోమాలో. బాలకృష్ణ గాడు ఎప్పుడు ఇట్లా కొడతాడు అంబులెన్స్లో, చూసినారా? ఆ తగిలి వాడు లేచి కూర్చుంటాడు, చూసినారా చూలేదా? చెంబుతో కాదు చేత్తోనే ఇట్లా కొడితే వాడు కోమాలో ఉన్నవాడు లేచి కూర్చో ఉంటాడు, అంబులెన్స్లోంచి పడతాడు కిందికి. సింహ సినిమాలో బాగా చూడండి. అట్లా మా వాని పరిస్థితి. మేము ఎంత దిగమన్నా 10 అడుగులు ఎచ్చా అంటే కళ్ళు తిరుగుతాయి, 10 అడుగులు ఎచ్చా అంటే కళ్ళు తిరుగుతాయి అంటారు. పెద్ద పెద్ద ఆసుపత్రిలో చూపించినాం. ఏఏజీలో నాగేశ్వరరెడ్డి చూసినాడు, మా రజనీష్ చూసినాడు, అనంతపూర్లో యాస్టర్లో చూసినాడు. వాళ్లకు అర్థం కాలే ఎట్లా ఏం చేయాలా తగ్గాల అని. ఎప్పుడు చూసినా కానీ నడిస్తే ఆయాసము, రక్తం ఎక్కించుకుంటే దొరికేది కాదు, ఏంది దొరికేది కానీ. కానీ సత్యకుమార్ వచ్చిన తర్వాత ఓ ట్యాబ్లెట్ ఇచ్చినాడు అనమాట. పెద్ద ట్యాబ్లెట్ సూట్ కేసులో తెచ్చి ఇచ్చినాడు అనమాట. విటమిన్ ఎం అంటారు దాన్ని. ఏందది? Vitamin M. Vitamin M అందాలకల్లా జింకలెగిరినట్టు ఎగురుతా పోతారు అనమాట. 18 ఏళ్ళుగా ఒక్కని పార్టీలో చేర్పిమంటే చేర్పిలే, కానీ ఇప్పుడు ఏడపోయినా కానీ జోలో కండువా తీసి మాట్లాడతా అని చెప్పడం కండువాలు వేసుకుంటూ పోతాడు. ఎవరు తెలుసా? ఇప్పుడున్న బీజేపీ క్యాండిడేట్ దగ్గర ఉంది విటమిన్ ఎమ్. ఎవరికైనా కానీ అట్లా కానీ మజ్జుగా పడిపోయి ఉంటే వాళ్ళందరికీ ఆ మాత్రలు ఇచ్చి లేపి కూర్చోబెడతాడు అనమాట. అట్లా విటమిన్ కానీ ఎంత సుమారు అందిందా లేదా? సో అట్లుంటుంది. మన దిక్కు చేయవయ్యా అంటే ఆ జ్వరాలు వచ్చాయని. ఇంకా మహానటి తయారైంది, ఆమె గురించి మాట్లాడడం తప్పు. కానీ అంటే ఆమెకు ఒక కన్నులోంచి ఎప్పుడు నీళ్ళు వచ్చాయో తెలియదు, కానీ ఈమెకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చా ఉంటాయి అది లీటర్ లీటర్లో. ఏమేమిప్పటికీ కానీ మనకి ఎవరు చేశారు, ఎవరు మంచి చేశారు అనేది కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఏ విధంగా ఇంతవరకు పోయిన వాళ్ళందరూ కూడా చాలామంది అంటుంటారు, అన్న వాడు పోయినాడు వాడు పోయినాడు అని. నాయకులు వాళ్ళ స్వార్థానికి పోయినారు, నాయకులు మోసం చేసినారు ఉండే కాలాలున్నాయి. కానీ ప్రజలు జనం మోసం చేసిన కాలాలు ఎప్పుడే కానీ లేనే లేవు.
ఇలాంటి వాళ్ళు 100 మంది పోతే 1000 మంది నాయకులను తయారు చేయొచ్చు. 100 మంది పోతే 1000 మంది నాయకులను తయారు చేసుకోవచ్చు. కానీ జనం దగ్గర ఒకసారి నమ్మకం పోయింది అంటే, జనం దగ్గర ఒక్కసారి నమ్మకం పోయిందంటే నువ్వు 1000 జన్మలు ఎత్తినా కూడా ఇంకా నమ్మకం అనేది సంపాదించుకోవడానికి కుదరదు. అది తెలియక తాత్కాలికంగా ఆలోచించిన వాళ్ళు ఆ విధంగా అమ్ముడుపోయే కాలాలు ఉంటాయంటాయి.